అది వీడియో అది అన్ని చూడు, ఏం పరిస్థితి ఇది.
అక్కడ అక్కడికి వెళ్ళేది రంధ్రం ఉంటే అక్కడ ఇంటికి
ఆ దగ్గర దాకా అది మంచి మొత్తం దగ్గర దాకా అది. చూడు, ఈ పరిస్థితి ఉన్నది మరి.
మొన్నటి లెక్క ఇల్లు, మొన్నటి లెక్క, మొన్నటి లెక్క. ఇవాళ తక్కువ నీళ్ళు లేవు, తక్కువ నీళ్ళు. ఇప్పుడు ఇంతకన్నా ఎక్కువ వాడింది. వీడికి మునిగిపోయినాయి కాళ్ళు నీళ్ళు.
ఇట్లా అన్ని అవన్నీ
పక్కన దగ్గర ఇంటి దగ్గర సాఫ్ చేస్తేనే అవి
పట్టుకోరాడు వాడి మీద కంప్లీట్ ఇయ్యారు. ఆ ఇల్లు తీసేసి మంచిగా సాఫ్ చేస్తారు. ఇల్లు
చూడు, నువ్వు చూడు మా ఇల్లు పరిస్థితి చూడు, ఇవన్నీ మా ఇంటికి వస్తున్నాయి.
చాలా మంది మన నిండిపోయినాయి నీళ్ళు ఇలా.
ఏం పరిస్థితి ఉంది అలాది చెప్పుకొని వాళ్ళకి మీ పెద్దమ్మలకు వాళ్ళకి చెప్పుకోవాలి కదా, చిన్న బాబులు. అది ఎటు పోయినా తాళం వేసుకొని మన ఇది దాకా కిందికి కిందికి గట్లా. ఇప్పుడు మా పరిస్థితికి ఇది ఉంటుంది ఇక.
అన్ని ఇంటి ఇట్లనే ఉన్నాయని చెప్పాలా. ఇవన్నీ రకరకాల మొన్న బాత్రూమ్ దొల్లింది, అన్ని ఇళ్ళకి పోతుంది. వీళ్ళు తాళం అన్న తీసుకోలేదు. ఇట్లా
ఏడికెళ్ళి ఇస్తావు ఇక? ఏమనకు ఇక పోనీ, మరి ఏం చేస్తావు ఇక?
ఇట్లా తీస్తే ఈ ఇంట్లోకి వెళ్ళి ఈ ఇంట్లోకి పోవు.
పోవురా, అది తాళం చేయాలి కదా. ఇప్పుడు ఏడున్నారు వాళ్ళు?
పక్క లేరా?
మరి రమ్మను, చెప్పాలి నేను చెప్పేస్తే ఇస్తారా?
అది పోయింది చేత. ఏ ఇంట్లో.
మొన్నసారి కూడా ఇట్లనే వర్షం పడ్డప్పుడు ఫుల్ నీళ్ళు వచ్చినాయి. కమిషనర్ వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, రాసుకొని పోయిండ్రు. మొత్తము ఎలుకలు పొక్కలు చేసి జల మీద జల పక్కకే ఉంటుంది మా ఇల్లు. మొత్తం బియ్యము అన్నీ తడిసిపోయినాయి. మరి కమిషనర్ వచ్చి రాసుకపోయిండు, ఇదివరకు స్పందన లేదు. ఇది ఎంతవరకు కరెక్టు? ఏదన్నా హెల్ప్ చేయండి కదా మాకు సార్. మా పరిస్థితి ఎట్లా? నాలుగిండ్లు మొత్తము నీళ్ళు నిండుతున్నాయి. ఎట్లా మరి మా పరిస్థితి? దయించుండ్రి. ఉన్న వస్తువులన్నీ ఖరాబ్ అయినాయి. మరి ఎట్లా మా పరిస్థితి? వానాకాలం మొత్తం ఇట్లనే ఉంటే మేము ఎక్కడ ఉండాలి? లేని పరిస్థితి ఉన్నది.
దేవుడా, వెంకట్ వచ్చి మా అక్కని తీసుకెళ్ళిపోయేలా చేయవా ప్లీజ్.
నెంబర్ వచ్చిండ్లు, వాళ్ళందరూ చూసిండ్లు, నీళ్ళు చూసిండ్లు, ఇండ్లను చూసిండ్లు, బోగండ్లని బోకెళ్ళని అన్ని చూసిండ్లు, పోయిండ్లు. చేపిస్తామన్నారు, మళ్ళీ ఏది లేదు. ఇక్కడ కొంచెం మట్టి అని ఎత్తి పిచ్చిండ్లు, జలల పోయిండ్లు. మళ్ళీ ఇప్పుడు కూడా అట్లనే పరిస్థితి అయిపోయింది.
మా పరిస్థితి ఏం గల
ఆ? ఆ ఏడ వండుకునాలా, ఏడ తినాలా మరి?
సామాన్ అంతా ఖరాబ్ అయిపోయి వస్తువులు,
ఆ? ఇండ్లలో ఉండత్తలేదు. బియ్యము, బాసన్లు, సిలిండర్ బుడ్డలు నీళ్ళలో అన్ని నీళ్ళలో ఆడుతున్నాయి.
పప్పులు ఉప్పులు అన్ని ఖరాబ్ అయినాయి.
సాపి వేపించి ఇల్లు ఆడ కూలిపోయింది, అది అంతా ఇచ్చేసి ఆ జల మీద గోడ పెట్టిండ్లు.
జలం మీద ఇండ్లన్నీ కూలగొట్టు మనం.
ఆ గోడ పెట్టి నుంచి మాకు ఇటు నీళ్ళన్నీ కక్కుతున్నాయి.
ఆవు అటు నెట్టే.
ఆ గోడ కూడా ఊలబెట్టి ఆ ఎక్కైన నీళ్ళు జల మీదకి వెళ్ళి అట్లా పోతాయి. ఆ గోడ కూడా తీసేపియ్యాల. ఆ నాన్న నుంచి మా 40 ఏళ్ళ దినం పెండ్లయి ఒక్కనాడు కూడా మాకు ఇటు నీళ్ళు రాలేదు.
ఆ జలం మీద పొర్రి ఇటు పోవు అమ్మ కళ్ళకెచ్చి ఇటు కూడా పోతున్నాయి.
ఆ జల మీద గోడ కూల పెడితేనే దాని మీదకి వెళ్ళి బొర్రి ఇట్లా పక్క పొంటి పోతాయి. మాకు ఇట్లా ఇళ్ళకు నీళ్ళు రావు. ఆ జల మీద గోడ పెట్టింది కూల పెట్టాలి ఎక్కడికి. ఈ జల సాపి వేయాల.
మాకు పాతిళ్ళు ఉన్నాయి, ఇబ్బంది బొగ్గ అవుతుంది.
ఇట్లయితే ఎట్లా లెక్కలు పాములు మన్నత్తే చిన్న చిన్న పిల్లలను పట్టుకొని మేము ఏడ వండాలి, ఏడ ఉండాలి?
తినేటి వస్తువులన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లా
తినేటి అన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఎట్లా మరి?
రావాలో చూడాలి, అందరు చూసి చెయ్యాలి.
వచ్చి చూసి చేసి ఇస్తేనే మంచిది.